Good morning, welcome to news analysis. నేను జ్యోత్స్న. డిస్కషన్లోకి వెళ్లే కన్నా ముందు వివిధ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలను ఒకసారి చూద్దాం. తెలంగాణ వార్తా పేపర్స్ చూసినట్లయితే ముందుగా ఈనాడు. ఇక్కడ బ్యానర్ ఐటంగా నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టిన విషయం మనకు తెలిసిందే కదా. సో ఆ కేటాయింపులకు సంబంధించి ముఖ్యంగా వ్యవసాయానికి కేటాయించినటువంటి దానికి సంబంధించి వార్తను హైలైట్ చేస్తూ సేద్యానికి పండుగ, సంక్షేమం నిండుగా అంటూ వివిధ సంక్షేమ పథకాలు, వ్యవసాయ రంగానికి 1,10,000 కోట్ల కేటాయింపు జరిగింది. ఉమ్మడి మహబూబ్ నగర్, నల్లగొండ, ఖమ్మం జిల్లాల సాగునీటి ప్రాజెక్టులకు పెద్దపీట, 6 గ్యారంటీలకు 47,167 కోట్లు, గ్రేటర్ హైదరాబాద్ నగర అభివృద్ధికి ప్రాధాన్యం, రాష్ట్ర ఆదాయం పెంపుపై దృష్టి, పన్నుల రాబడి 24% పెరుగుతుందని బడ్జెట్ అంచనా. ఇక 2,91,059 కోట్లతో పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టారు. రెవెన్యూ వ్యయం వచ్చేసి 2,20,944, మూలధన వ్యయం 33,486 కోట్లు, ద్రవ్యలోటు వచ్చేసి 49,255 కోట్లు, రెవెన్యూ మిగులు 297 కోట్లు. ఇక పంచాయతీరాజ్ శాఖ, పంచాయతీరాజ్ అండ్ గ్రామీణాభివృద్ధికి కేటాయింపుల గురించి మనం చూస్తే 29,816, సాగునీటి రంగానికి 22,301, ప్రాథమిక విద్య 17,942, పురపాలక పట్టణాభివృద్ధికి 15,594, వైద్యారోగ్య కుటుంబ సంక్షేమానికి 11,468. ఈ విధంగా నిన్న కేటాయింపులు జరిగాయి. ఇందులో ప్రముఖంగా వ్యవసాయానికే 1,00,000 కోట్లకు పైగా కేటాయింపు అయితే ఇచ్చారు. ఇక అన్ని వర్గాలకు మోసం అంటూ kcr చేసినటువంటి వ్యాఖ్యలను ఇక్కడ ఇస్తూ, ఇది రైతు శత్రు ప్రభుత్వం, వాస్తవానికి దూరంగా బడ్జెట్, రాష్ట్ర ప్రభుత్వంపై kcr ధ్వజం, ఎన్నికల తర్వాత అసెంబ్లీలోకి తొలిసారి, హామీల అమలుపై చిత్తశుద్ధేది అంటూ bjp పక్షనేత మహేశ్వర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఇక్కడ హైలైట్ చేశారు. బడ్జెట్లో అప్పులు మినహా అభివృద్ధి లేదని వ్యాఖ్య, అప్పులపై ఆందోళన, 9 ఏళ్లలో తలసరి రాష్ట్ర రుణభారం 8.7 రెట్లు పెరుగుదల, సామాజిక ఆర్థిక నివేదిక 2024 వెల్లడి. ప్రేమ నగరిలో విశ్వక్రీడా సంరంభం అంటూ ప్యారిస్ ఒలింపిక్స్ నేడే ప్రారంభం. నెక్స్ట్ ఆంధ్రజ్యోతికి వెళ్దాం. రైతు రాజధాని అంటూ revant reddy సర్కార్ బడ్జెట్లో వీటికి పెద్దపీట వేసింది అని చెబుతూ వార్తను హైలైట్ చేస్తూ, వ్యవసాయ అభివృద్ధికి నాలుగో వంతు 72,659 కోట్లు, రుణమాఫీకి 26,000 కోట్లు, కూలీలకు ఏటా 12,000 కోట్లు, సన్నాలకు బోనస్, సబ్సిడీ విత్తనాల స్కీములకు కేటాయింపు, రైతు భరోసాలో ఆంక్షలుంటాయని స్పష్టీకరణ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంక్షేమానికి 65,119 కోట్లు, మహాలక్ష్మి, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇంటి పథకాలకు నిధులు, యువ వికాసం, పెన్షన్ల పెంపు ఈ ఏడాదికి లేనట్లేనా? brs పథకాలు గొర్రెల పంపిణీ, దళిత బంధుకు రామ్ రామ్, కేంద్ర గ్రాంట్లు, పన్నేతర రాబడి కింద ఎప్పట్లాగే కేటాయింపులు, లోటు భర్తీకి మద్యం రిజిస్ట్రేషన్ పన్నుల్లో పెంచిన అంచనాలు. రేవంత్ సర్కార్ తొలి బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క. హైదరాబాద్ అభివృద్ధికి 10,000 కోట్లు. బడ్జెట్పై చీల్చి చెండాడతాం, అంతా ట్రాష్, గ్యాస్, ఓ పాలసీ అంటూ లేదు, ప్రస్తావన కూడా లేని గొర్రెల పథకం, దళిత బంధు, ఇది రైతు శత్రు ప్రభుత్వం, పొగుడుతూనే వెన్నుపోటు, రైతు బంధు భరోసాలో ఆంక్షలతో మోసం, brs అధినేత kcr విమర్శలు. అభూత కల్పన గారడీలు, పంట పెట్టుబడుల సాయానికి కేటాయింపులేవి, మైనారిటీల సంతుష్టీకరణే కాంగ్రెస్ ఏకైక లక్ష్యం, వారికి ఏకంగా 30% నిధుల పెంపు అన్న కిషన్ రెడ్డి. ఆటల సమరం విశ్వమంతా సంబరం, నేటి నుంచే ఒలింపిక్స్, బరిలో 206 దేశాలకు చెందిన 10,500 మంది, భారత్ నుంచి 117 మంది క్రీడాకారులు, తెలుగువారు 8 మంది. నెక్స్ట్ నమస్తే తెలంగాణ. కోత, కొట్టివేత, ఎగవేత అంటూ నిన్నటి బడ్జెట్కు సంబంధించి కేటాయింపులపై విమర్శలకు సంబంధించిందే ఈ వార్త. ప్రజా సంక్షేమానికి బడ్జెట్లో భారీ కత్తెర, 4,000 కోట్లు తగ్గించిన రాష్ట్ర సర్కార్, kcr కిట్టుతో పాటు పలు పాత పథకాలు కట్, కాంగ్రెస్ గ్యారంటీలకు గండి, కొత్త పాలసీ లేని పద్దు, ప్రాధాన్య రంగాలు పూచిక పుల్లలే అంటూ ఈ వార్తనిచ్చారు. అంకెలు తప్పిన లంకెబిందెల బడ్జెట్ అంటూ ఈ కథనాన్ని ఇచ్చారు. ఇక విఫల సర్కార్ను చీల్చి చెండాడతాం, బడ్జెట్ అంతా గ్యాస్ ట్రాష్ అన్న kcr. కాళేశ్వరమే కల్పతరువు, సమైక్య రాష్ట్రంలో సాగునీటి రంగంపై నిర్లక్ష్యం, kcr సర్కార్ రీడిజైన్తో జల భాండాగారం అంటూ వార్తనిచ్చారు. 1000 తగ్గిన బంగారం 3 రోజుల్లో 5,000 పతనం, హైదరాబాద్లో 70,000 దిగువకు తులం బంగారం, బడ్జెట్లో సుంకం తగ్గింపుతో ఇన్వెస్టర్ల రివర్స్ గేర్ అంటూ ఈ వార్తనిచ్చారు. నెక్స్ట్ వెలుగు చూద్దాం. బడ్జెట్ స్వరూపం 2,91,159 కోట్లతో నిన్న బడ్జెట్ను ప్రవేశపెట్టారు. రైతు ఖుష్, బడ్జెట్లో వ్యవసాయానికే 72,659 కోట్లు కేటాయించారు అని ఈ వార్తను హైలైట్ చేసింది వెలుగు. ఇక ఆదాయమంతా హైదరాబాద్ చుట్టే, జీడీడీపీ తలసరి ఆదాయంలో రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలే టాప్. అంతా గ్యాస్ ట్రాష్, ఈస్ట్మన్ కలర్లో చూపిండ్రు బడ్జెట్పై kcr కామెంట్స్. వచ్చే మార్చి నాటికి అప్పులు 7.33 లక్షల కోట్లు, ఈ ఆర్థిక సంవత్సరంలో ఎఫ్ఆర్బిఎం పరిధిలో 62,000 కోట్లు తీసుకోవాలని సర్కార్ నిర్ణయమట.
ఇడువని ముసురు, రాష్ట్ర వ్యాప్తంగా కొద్ది రోజులుగా కంటిన్యూగా వర్షం కురుస్తూనే ఉంది కదా. అన్ని జిల్లాల్లోనూ తేలికపాటి నుంచి ఓ మోస్తారు వానలు పడుతూనే ఉన్నాయి. శ్రీశైలానికి భారీగా వరద. అందబాలికపై అత్యాచారం, సీతక్క సీరియస్, ఉన్నత స్థాయి కమిటీతో విచారణ జరపాలని ఆదేశం. నెక్స్ట్ ఏపీ వార్తా విశేషాల్లోకి వెళ్దాం. ముందుగా ఆంధ్రజ్యోతి చూద్దాం. ఎమర్జెన్సీని మించిన అరాచకం. ముందు ఈనాడు కనుక చూసినట్లయితే బ్యానర్ ఐటంగా ఎమర్జెన్సీని మించిన అరాచకం, వైసీపీ పాలనలో అందరూ బాధలు పడ్డవారే, పోలీసుల్ని అడ్డు పెట్టుకుని అన్ని వ్యవస్థలపై దాడులు, నేరస్తుడు ముఖ్యమంత్రి అయితే ఎలా ఉంటుందో చూశాం, శాసనసభలో ధ్వజమెత్తిన సీఎం చంద్రబాబు. జగన్ పాలనలో క్షీణించిన శాంతి భద్రతలపై శ్వేతపత్రం, బాధితులపైనే తప్పుడు కేసులు పెట్టిన అధికారుల్ని శిక్షిస్తాం, అమరావతి రైతులపై పెట్టిన కేసులు సమీక్షిస్తాం, సిపిఎస్ ఉద్యోగులపై కేసులు ఎత్తేస్తామని హామీ ఇచ్చారు సీఎం చంద్రబాబు. ఇక ప్రేమనగరిలో విశ్వక్రీడా సంరంభం ఇవాల్టి నుంచి ఒలింపిక్స్ ప్రారంభం కాబోతున్నాయి. వెల్లువల పెద్దిరెడ్డి భూబాధితులు వందల సంఖ్యలో తరలొచ్చిన వంచితులు న్యాయం చేయాలంటూ ప్రత్యేక సీఎస్ సిసోదియాకు మొర, ఫిర్యాదులపై సమగ్ర విచారణ చేపడతామని హామీ. 2026 మార్చి కల్లా పోలవరం, అప్పటికి తొలిదశ పూర్తి, భూసేకరణ పునరావాసంలో జాప్యంతోనే పనులు ఆలస్యం, గుత్తేదారును మార్చడము ప్రధాన కారణమే, లోక్సభలో కేంద్రం వెల్లడి అంటూ ఈ వార్తనిచ్చారు. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి చూద్దాం. ఇక్కడ విశ్వమంతా సంరంభంతో ఒలింపిక్స్ ఇవాళ ప్రారంభం కాబోతున్నాయి కదా, సో ఆ వార్తనే ఇస్తూ అంటే one of the top item ఇది కూడా. వచ్చే నెల 11న ముగింపు ఉత్సవం ఉంటుంది. 206 దేశాల నుంచి 10,005 మంది అథ్లెట్లు బరిలో ఉండబోతున్నారు. భారత్ నుంచి 117 మంది. ఇక పోలవరం 3 ఏళ్లలో పూర్తి, బాబు సంకల్పం, ప్రత్యేక కేబినెట్ భేటీ. పైశాచికానికి పరాకాష్ట అంటూ 5 ఏళ్లు ఎమర్జెన్సీని మించిన చీకటి రోజులు, శాంతి భద్రతలు మృగ్యం, సర్వత్రా అరాచక పర్వం. ఉమ్మడి ఏపీలో నాపై బాబ్లీ కేసు ఒక్కటే, 5 ఏళ్లలోనే 17 కేసులు పెట్టి పైశాచికానందం, జగన్ పాలనలో 300 మంది బీసీల హత్య అంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టీకరణ అంటూ నిన్న శాంతి భద్రతలకు సంబంధించి శ్వేతపత్రం రిలీజ్ చేశారు కదా అసెంబ్లీలో, అదే ఈ వార్త. ఫైళ్ల దహనం కేసు సిఐడికి. నెక్స్ట్ సాక్షికి వెళ్దాం. ఇక్కడ బ్యానర్ ఐటంగా ప్యారిస్ పిలుస్తోంది అంటూ నేటి నుంచి ఒలింపిక్స్, 206 దేశాల నుంచి 10,500 మంది అథ్లెట్లు పాల్గొనబోతున్నారు. ఏదైనా ఉంటే నాతో తేల్చుకోండి, కోపముంటే నాపై చూపండి, చంద్రబాబు అరాచక పాలనను ఎన్డీటీవీ ఇంటర్వ్యూలో నిలదీసిన ysrcp అధ్యక్షుడు వైఎస్ జగన్. సొంత పత్రం రోతనాటకం అంటూ నిస్సిగ్గుగా చంద్రబాబు నిరాధార ఆరోపణలు వక్రీకరణలు చేస్తున్నారు అంటూ ఒక కథనాన్ని సాక్షి ఇచ్చింది.
ఇక టీడీఆర్ బాండ్ల స్కామ్లో కారుమూరిని ఫిక్స్ చేద్దాం, శాసనసభలో కూటమి సభ్యుల ప్రతిపాదన. వ్యక్తిగత ప్రతిష్టను దెబ్బతీస్తే ఊరుకోం, పరువు నష్టం దావా వేస్తాం, మదనపల్లి ఘటనపై దుష్ప్రచారం తగదు, పోలీసుల అదుపులో ఉన్నది టీడీపీ మనీషే, ఈ మా వ్యాపారాలన్నీ పారదర్శకం, ysrcp నేత మిథున్ రెడ్డి. మొత్తానికి ఇవి ఇవాళ వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తా కథనాలు. ఇప్పుడు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిస్కషన్లోకి వెళ్దాం. Stay tuned.